హాయ్ అండి, ఈరోజు నేను మా వారి కోసం కేక్ అయితే ప్రిపేర్ చేశానండి. మీరు కూడా మీకు ఇష్టమైన వారి కోసం ఈ విధంగా కేక్ అయితే ప్రిపేర్ చేశారంటే చాలా బాగా మెచ్చుకుంటారనమాట. ఇదే విధంగా చేయండి, ఈ ప్రాసెస్లో చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట. ముందుగా వచ్చేసి ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఈ మైదా పిండిని ముందుగా మనం జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లెడలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోనే half table spoon baking soda అనమాట అండి. బేకింగ్ పౌడర్ వేరు, బేకింగ్ సోడా వేరు అనమాట అండి. ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా జల్లించుకోవాలన్నమాట అండి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసుకుని ఇందులోకి నేను 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను అనమాట అండి. ఇవి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలన్నమాట అండి. ఈ కోడిగుడ్లని ఈ విధంగా ఇలా పగలగొట్టుకుని వేసుకోవాలన్నమాట. ఎల్లో సెపరేట్గా, వైట్ సెపరేట్గా అయితే పెట్టాల్సిన అవసరం లేదండి, రెండు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత బీటర్తో బీట్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా బీటర్ సహాయంతో మనకి ఎల్లో కలర్లో ఉంది కదండి, ఇలా లైట్ క్రీమ్ కలర్ వచ్చే వరకు కూడా బీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు షుగర్ పౌడర్ అయితే తీసుకోవాలన్నమాట అండి. ఈ షుగర్ పౌడర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మనకి క్రీమీగా వచ్చే వరకు కూడా బీట్ చేసుకోవాలన్నమాట అండి. ఈ కేక్ ప్రిపేర్ చేసినంతసేపు కూడా వన్ స్పీడ్లోనే మాత్రమే చేయండి. ఈ విధంగా బాగా క్రీమీగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పావు కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ వచ్చేసి మనకి ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట అండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బీట్ చేసుకోండి. ఇలా మనకి బ్యాటర్ అనేది ఇలా క్రీమీగా రావాలన్నమాట అండి. ఇలా క్రీమీగా వచ్చిన తర్వాత మనం డ్రై ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టుకున్నాం కదండి జల్లించుకుని, ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలన్నమాట. వన్ స్పీడ్లోనే చేయండి. ఇలా ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటూ బాగా బీట్ చేసుకోండి. ఇలా మైదా పిండి వేసిన తర్వాత ఎక్కువసేపు బీట్ చేయని అవసరం లేదండి. ఇలా బాగా కలిసేటట్టుగా బీట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను వెనీలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట అండి. వెనీలా ఎసెన్సే కాదండి, మీరు ఏ ఫ్లేవర్ కేక్ చేయాలనుకుంటే ఆ ఫ్లేవర్ అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే వెనీలా ఎసెన్స్ అనమాట 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అనమాట అండి.
ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మరొకసారి బీట్ చేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా బాగా కలిసేటట్టుగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట అండి. ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఏదైనా మందపాటి గిన్నె అనేది పెట్టుకోవాలన్నమాట. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను అనమాట అండి. ఈ కుక్కర్లో స్టాండ్ అనేది పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దామండి.
నేను వచ్చేసి
కేక్ ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక బౌల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత నేనైతే బటర్ పేపర్ లేదనమాట అండి, అందుకనేసి ఇలాగా న్యూస్ పేపర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ న్యూస్ పేపర్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకోవాలన్నమాట అండి. మనం ఏ బౌల్లో అయితే కేక్ అనేది ప్రిపేర్ చేస్తామో ఆ బౌల్కి మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట అండి. అంచుల వెంబడి కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్నారంటే మనకి కేక్ అనేది చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత దీంట్లో మనం న్యూస్ పేపర్ అనేది వేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఈవెన్గా వేసేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఒకసారి సర్దుకుని ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ని ఇలా ఒకసారి స్పాచులాతో ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం ఈ కేక్ బౌల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా ట్యాప్ చేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఫ్రీ హీట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి ఒక 5 మినిట్స్ పాటు, ఇది బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కేక్ బౌల్ని ఇందులోకి పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఏదైనా బరువు పెట్టారంటే మనకి బాగా కుక్ అవుతుంది అనమాట అండి. నేను వచ్చేసి 35 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసాను అనమాట అండి. చూసారా ఎంత బాగా పఫీగా పొంగిందో. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుందామండి లోపల ఉడికిందో లేదో. నాకు ఇంకా కొంచెం లోపల అంటుకుంటుంది కాబట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను అనమాట అండి. నాకు టోటల్గా 40 మినిట్స్ టైం అయితే పట్టిందనమాట కేక్ బేక్ అవ్వడానికి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం చూద్దామండి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు మనం ఈ కుక్కర్లో ఉంచకుండా బయటికి తీసేయాలన్నమాట అండి కేక్ని. ఇందులోనే ఉంచారంటే ఈ హీట్కి ఇంకా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగా పఫీగా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని బాగా చల్లారనివ్వాలన్నమాట అండి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత ఇలా చాక్తో ఒకసారి ఇలా చూపిస్తున్న విధంగా సైడ్ అంతా ఒకసారి ఇలాగా చాక్తో చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అనేది మూత పెట్టుకుని ఈ విధంగా ఇలా బోర్లించారంటే, ఒకసారి ఇలా ట్యాప్ చేశారంటే మన కేక్ అనేది చాలా ఈజీగా అనేది ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ న్యూస్ పేపర్ని మనం తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. కేక్ అయితే చూసారా ఎంత పఫీగా వచ్చిందో కదండి. ఇప్పుడు మనం దీన్ని లేయర్స్ లాగా కట్ చేసుకుందామండి. ఇలా చాక్తో ఇలా ఆనమాలు పెట్టుకుంటే మనకి ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు నేను వచ్చేసి థ్రెడ్ తీసుకున్నాను అనమాట. థ్రెడ్ వచ్చేసి 2 పేటలు తీసుకున్నాను అనమాట అండి. ఇలా చాక్తో ఆనమాలు పెట్టుకున్నాం కదండి, ఆనమాలు వెంబట ఇలా దారాన్ని అయితే పెట్టుకుని ఇలా మన వైపుగా టైట్గా లాగామంటే చాలా ఈవెన్గా అయితే కేక్ కట్ అవుతుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా కట్ అయిందో. ఇప్పుడు ఈ లేయర్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. అదేవిధంగా ఇంకొక లేయర్ని కూడా కట్ చేద్దామండి. చూసారా, సేమ్ ఇదే విధంగా చాకుతో ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. మిగిలిన ప్రాసెస్ చూద్దాం. నేనైతే విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకున్నానండి. ఈ విప్పింగ్ క్రీమ్ వచ్చేసి మిల్క్ పాట్ అనమాట. ఇది మనకి బాగా కూలింగ్గా ఉండాలన్నమాట అండి. అప్పుడే మనకి బాగా విప్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇది ఎలా ఓపెన్ చేయాలంటే ఇలా సైడ్లో హోల్స్ ఉంటాయి కదండి, అక్కడ నుంచి ఇలా పైకి ప్రెస్ చేశారంటే మనకి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. కట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట అండి. చూసారు కదా చాలా ఈజీగా అయితే వచ్చేసింది కదా. నేనైతే ఒక బౌల్ అయితే తీసుకున్నాను అనమాట అండి. ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు విప్పింగ్ క్రీమ్ అయితే వేసుకోవాలన్నమాట అండి. మీకు ఇంకా డెకరేషన్ ఎక్కువగా చేయాలనుకుంటే కనుక 2 కప్పుల వరకు కూడా వేసుకోవచ్చండి. నేనైతే 1.25 వరకు వేసుకున్నాను అనమాట అండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా స్పాచులాతో ఇలా మొత్తం ఒకసారి క్లీన్ చేసేసుకోండి. చాలా క్రీమ్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనంటే ఈ విప్పింగ్ క్రీమ్ని ఇలా చూపిస్తున్న విధంగా ఇలా క్లోజ్ చేసుకుని ఇలా క్లిప్ అయినా పెట్టుకుని మనం మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మనం బీటర్ సహాయంతో స్పీడ్ పెంచుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా విప్పింగ్ క్రీమ్ అనేది స్పీడ్ పెంచుకుంటూ చేసుకోవాలన్నమాట అండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి విప్పింగ్ క్రీమ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది అన్నమాట మనకి. ఇలా ఒకేసారి కంటిన్యూగా చేసేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ చేసుకోవాలన్నమాట అండి. లేదంటే బీటర్ అనేది హీట్ ఎక్కిపోతూ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా స్పాచులాతో కూడా ఇలా క్లీన్ చేసుకుంటూ సైడ్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా బాగా బీట్ చేసుకోవాలన్నమాట అండి. ఇంకా మనకి ఇలా పడుతుంది కదండి, ఇలా నిలబడకుండా పడిపోతుంది కదండి, ఇంకా సేపు బీట్ చేసుకుందాం అనమాట.
చూసారా, ఇప్పుడు బాగా బీట్ అయింది కదండి. ఈ విధంగా బీట్ అయ్యేటంత వరకు కూడా బీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. షుగర్ సిరప్ వచ్చేసి 4 టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ అయితే తీసుకున్నాను అనమాట అండి.
నేను
ఇప్పుడు ఇందులో వచ్చేసి అరకప్పు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కేక్ రొటేటర్ అయితే తీసుకుని ఇప్పుడు దీని మీద ఒక అట్ట అయితే పెట్టుకుని అనమాట. ఇప్పుడు క్రీమ్ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. కొంచెం అంత క్రీమ్ అనేది వేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది అటు ఇటు మూవ్ అయిపోకుండా ఉంటుంది అనమాట. ఇలా కొంచెంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కేక్ బేస్ అయితే పెట్టుకుందామండి. నేను వచ్చేసి డౌన్ లేయర్ని డౌన్లోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం షుగర్ సిరప్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా కేక్ అంతా కూడా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం క్రీమ్ అనేది వేసుకుని ఇలా క్రీమ్ని బాగా నైఫ్తో అప్లై చేసుకోవాలన్నమాట.
ఇలా బాగా అప్లై చేసుకోండి.
ఈ విధంగా ఇలా స్ప్రెడ్ చేస్తూ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి మిల్క్ మేడ్ అయితే తీసుకున్నాను అనమాట అండి. ఈ మిల్క్ మేడ్ వేయడం వల్ల మనకి కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఈ సెకండ్ లేయర్ని పెట్టేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి టాప్ లేయర్ని సెకండ్ లేయర్గా పెట్టుకుంటున్నాను అనమాట అండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ లేయర్కి అయితే ఏ విధంగా చేసామో సేమ్ అదే విధంగా ఈ లేయర్ కూడా ఇదే విధంగా షుగర్ సిరప్ అయితే వేసుకుని క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా నీట్గా అప్లై చేసుకున్న తర్వాత దీని మీద కూడా మిల్క్ మేడ్ అయితే వేసుకుందామండి. ఇలా మిల్క్ మేడ్ అయితే వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం థర్డ్ లేయర్ని కూడా పెట్టేసుకుందామండి. చూసారు కదా, థర్డ్ లేయర్ కూడా పెట్టేసుకుని సరిగ్గా వచ్చిందో లేదో సెట్ చేసుకుని ఇప్పుడు షుగర్ సిరప్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. క్రీమ్ ఎక్కువగా అప్లై చేయకండి. ఇప్పుడు మనం దీన్ని క్రమ్ కోటింగ్ అంటారనమాట. కేక్ కనిపిస్తూనే ఉంటుంది కానీ ఇలా క్రమ్స్ అనేవి ఉండకుండా ఇలా క్రీమ్లోకి కలిసిపోతాయి అనమాట అండి. దీన్ని క్రమ్ కోట్ అంటారు. ఇలా చేయడం వల్ల మనకి కేకు ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు చాలా నీట్గా అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా చేయాలన్నమాట అండి. ఇలా క్రీమ్ అయితే అప్లై చేసిన తర్వాత ఇలాగా స్క్రాపర్తో ఇలా ఈ విధంగా చూపిస్తున్న విధంగా చేయాలన్నమాట. ఇలా స్క్రాపర్ యూజ్ చేశారంటే చాలా నీట్గా అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా బాగా చేసిన తర్వాత ఇప్పుడు మనం కాసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట అండి. మనకి ఇదంతా కాసేపు సెట్ అవ్వాలన్నమాట అండి.
నేను వచ్చేసి జెల్ కలర్స్ అయితే తీసుకుందామని వెళ్ళాను, కానీ నాకు జెల్ కలర్స్ అయితే దొరకలేదనమాట అండి. నేను వచ్చేసి స్ప్రే బాటిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. స్ప్రే బాటిల్ వచ్చేసి టమాటో రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి తీసుకున్నాను అనమాట అండి. ఈ స్ప్రే బాటిల్స్ అయితే ఎలా ఓపెన్ చేయాలో చూపిస్తాను. ఈ విధంగా మూత అయితే ఓపెన్ చేసుకున్న తర్వాత లోపల మనకి సీల్ అయితే వేసి ఉంటుంది అనమాట. ఇంకొక మూత కూడా అయితే ఓపెన్ చేసుకుని ఈ సీల్ అయితే ఓపెన్ చేసేసుకుని ఇలా మూత అనేది పెట్టుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేస్తే మనకి కలర్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు చూసారా, కేక్ అనేది ఫ్రిడ్జ్లో తీసేసుకుని ఇప్పుడు మనం మిగిలిన క్రీమ్ అప్లై చేసుకుందామండి. ఇలా క్రీమ్ అనేది బాగా నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట అండి. ఇలా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుందండి. ఫస్ట్ టైం చేసినా కంగారు పడకండి. ఇలా ఒక 2-3 టైమ్స్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది అనమాట. ఇలా స్క్రాపర్తో ఇలా నీట్గా రొటేటర్ తిప్పుకుంటూ చేశారంటే చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా బాగా నీట్గా చేసేసిన తర్వాత మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనకి ఫ్లవర్స్తో కానీ ఫ్రూట్స్తో కానీ ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా నీట్గా చేసేసిన తర్వాత మనం దీన్ని డెకరేషన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కేక్ చేశారంటే చాలా బాగా మెచ్చుకుంటారనమాట. మీకు ఇష్టమైనవారి కోసం తప్పకుండా ట్రై చేయండి. నా దగ్గర అయితే ఈ డెకరేషన్ చేసిన వీడియో అయితే మిస్ అయిపోయిందండి, సారీ అండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చానమాట. షుగర్ బాల్స్తో ఇలాగా డెకరేషన్ అయితే చేశానమాట. అలాగే మా హస్బెండ్ కోసం చేశాను కాబట్టి ఇలా నేమ్ అయితే రాశానమాట. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం.